తెలుగువారి number one choice Telugu matrimony.
ఏపీలో పేకాట క్లబ్లకు హైకోర్టు షాక్ ఇచ్చింది. పదమూడు కార్డ్స్ రమ్మీ ఆడేందుకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ప్రకారం అనుమతినివ్వాలని దాఖలైన పిటిషన్లపై హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. డబ్బులు పందెంగా పెట్టి పేకాట ఆడడం చట్టవిరుద్ధమని న్యాయమూర్తి ఆదేశాల్లో తేల్చి చెప్పారు.
థర్టీన్ కార్డ్స్ ఆడేందుకు అనుమతించాలంటూ ఏపీలోని మూడు క్లబ్బులు దాఖలు చేసిన పిటిషన్లను ఏపీ హైకోర్టు తోసిపుచ్చింది. కేసు విచారణ సందర్భంగా కీలక ఆదేశాలిచ్చింది. Bhimavaram Cosmopolitan Club, Bhimavaram Lord Hardinge Hall Town, Narsapuram Youth Club హైకోర్టులో ఈ పిటిషన్లు దాఖలు చేశాయి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ల ప్రకారం థర్టీన్ కార్డ్స్ అనుమతి ఇవ్వాలని కోర్టులో క్లబ్ న్యాయవాది వాదనలు వినిపించారు. అయితే డబ్బులు పందెంగా పెట్టుబడి పెట్టి పేకాట ఆడటానికి వీల్లేదని న్యాయస్థానం తన ఆదేశాల్లో స్పష్టం చేసింది. ఇటీవల ఓ క్లబ్ విషయంలో ఇవే ఆదేశాలను జారీ చేసినట్లు న్యాయస్థానం తేల్చి చెప్పింది. గుంటూరు, ఏలూరులో క్లబ్బులు నడుస్తున్నాయని పిటిషనర్ తరఫు న్యాయవాది న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై చట్ట సవరణలో భాగంగా గ్యాంబ్లింగ్ యాక్ట్ త్రీ ఫోర్ ప్రకారం డబ్బులకు థర్టీన్ కార్డ్స్ ఆడడం చట్టవిరుద్ధమని స్పష్టం చేసింది. ఇటీవల నూజివీడులో పట్టుబడిన మ్యాంగోబే రిసార్ట్ క్లబ్ దాఖలు చేసిన పిటిషన్ విచారణ సందర్భంగా న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే థర్టీన్ కార్డ్స్ రమ్మీని డబ్బులు కాడవద్దని, ఆడితే గ్యాంబ్లింగ్ యాక్ట్ త్రీ ఫోర్ కింద చట్టవిరుద్ధమైన చర్యగా యాక్షన్ తీసుకోవాలని నూజివీడు మ్యాంగో బే క్లబ్ పిటిషన్పై స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది హైకోర్టు. నూజివీడులో గత నెలలో మ్యాంగో రిసార్ట్ క్లబ్లో పేకాట ఆడుతూ రెండు వందల ఎనభై ఐదు మంది పోలీసులకు చిక్కగా నూట నలభై కార్లు, యాభై రెండు టూ వీలర్లు సీజ్ చేశారు. పేకాట క్లబ్లో ముప్పై ఐదు లక్షల డబ్బు కూడా సీజ్ చేశారు. ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. తాజాగా మూడు క్లబ్లు హైకోర్టులో పిటిషన్ వేయడం, న్యాయస్థానం కీలక ఆదేశాలు జారీ చేయడం మరోసారి చర్చకు దారితీసింది.